సభాధ్యక్షులు మా నుడా సెక్రటరీ పెంచలేడు గారు, ఒక ప్రజల మనిషి, ప్రజాసేవ కోసం ముందుకొచ్చి అతి ఒక్క నెల రోజుల్లోనే అత్యధిక మెజార్టీతో గెలిచి నిరంతరం ప్రజల్లో మమేకమవుతూ ఉన్న నా సోదరి శాసనసభ్యురాలు ప్రశాంతి రెడ్డి గారికి, అదే రకంగా మా నుడాకి నెల్లూరుకి జాయింట్ కలెక్టర్, మా నుడాకి వైస్ చైర్మన్, ఒక మంచి వ్యక్తి, ఒక పనిచేసే వ్యక్తి రావడం మా అదృష్టంగా భావిస్తున్నాం. అదే రకంగా మిగతా మా నుడా స్టాఫ్కి, ఎంఆర్ఓస్, ఎంపీడీఓస్, పంచాయతీ సెక్రటరీలు, అదే రకంగా సర్వేలకి, ముఖ్యంగా నా మీడియా మిత్రులకి అందరికి కూడా నా నమస్కారాలు. ఈరోజు ప్రశాంతి రెడ్డి గారు మాట్లాడిన మాటలు చూస్తే నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఏ ప్రజాప్రతినిధి ఏం చేస్తారు, ఎవరో అక్రమ లేఅవుట్లతో మాట్లాడుకోవడం, వాళ్ళ ద్వారా ఏం చేయాలో చేసుకోవడం, వెళ్ళిపోయారు కొంతమంది. అటువంటి జరగవు. అందరూ కూడా దీన్ని రెగ్యులర్ చేసుకోవాలి, ప్రభుత్వానికి మనం ఉపయోగపడాలి, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకోమని చెప్పి చెప్పినటువంటి ఒక మంచి ఉక్కు మహిళ మా ప్రశాంతి రెడ్డి గారు అని చెప్పి నేను మనవి చేస్తాను. నేను రెండే రెండు విషయాలు చెప్తాను, ఎందుకంటే ఆవిడకి ఒక మంచి కలెక్టర్ ట్రాన్స్ఫర్ చేశారు, ఆయన కలిసే టైం అయిపోయింది, ఇప్పుడు పదకొండు ముక్కాలు రమ్మన్నారు ఆయన. దీంట్లో ఎల్ఆర్ఎస్ పథకంలో రెండు ఉన్నాయి. ఇంతకుముందు ఫ్లాట్ ఓనర్లు అమ్మేసుకున్నారు. గత ప్రభుత్వంలో వాళ్ళ ఇష్టం వచ్చినట్టు లేఅవుట్లు వేశారు, అడిగేవాడు లేడు. శాసనసభ్యులు వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి వెళ్ళిపోయింది. లాస్ట్కి నష్టపోయింది ఎవరు? ఒక మధ్యరకం కుటుంబీకులు, ఫ్లాట్లు కొన్నటువంటి ఎంప్లాయీస్, పేద ప్రజలు. ఈరోజు వాళ్ళకి బిల్డింగ్ అప్రూవల్ లేదు. ఇంతకుముందు పద్నాలుగు పర్సెంట్ కడితేనే అప్రూవల్ వచ్చేది. ఇప్పుడు దాన్ని ఏం చేశారు మన ప్రీతమ ముఖ్యమంత్రి ఏడు పర్సెంట్ తగ్గించారు. అంత మంచి అవకాశం ఇచ్చినప్పుడు ఆ లేఅవుట్లలో మీరందరూ రెగ్యులర్ చేసుకుంటేనే మీకు భవిష్యత్తు ఉంటుంది, మీ ఫ్లాట్ల భవిష్యత్తు మీ చేతిలోనే ఉందని కూడా నేను తెలియజేస్తున్నాను. మీరు చేసుకున్నప్పుడు ఏమవుతుంది, బిల్డింగ్ పర్మిషన్ వచ్చే ప్రశ్నే లేదు, అక్కడ నీళ్లుండే ప్రశ్నే లేదు, లైట్లు వేసే ప్రశ్నే లేదు. మా జేసీ గారు చెప్పినట్టు దాని నుంచి చాలా స్ట్రిక్ట్గా తీసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు ఏ మండలానికి ఎంపీడీఓస్ తీసుకొని మండల సెక్రటరీలు వాళ్ళ ద్వారా ఇప్పుడున్నటువంటి వాళ్ళ మ్యాప్ తయారు చేయాలి. ఏ లేఅవుట్కి ఆ లేఅవుట్లో గవర్నమెంట్ స్థలం ఉందా, శ్మశానం ఉందా, వాగులు ఉన్నాయా, పొలం పోకులు ఉన్నాయా, ఎన్ని చేయాల్సిన అవసరం మీకుంది. అవి చేసి మాకు ఇవ్వాలి. ఇప్పుడు చెప్పినట్టు ప్రశాంత్ రెడ్డి గారు చెప్పినట్టు మీరు అవగాహన సదస్సు, మన అవగాహన మాట్లాడండి అని చెప్పిన వాళ్ళకి తెలియదంటూ ఏం లేదు. ఏదో వస్తుంటారులే, మీటింగ్ పెట్టుకుంటారులే, పోతారులే అనుకుంటున్నారు. అలా ఈసారి ఉండదండి. ఇంకొకటి ఏంటంటే పది పర్సెంట్ వదిలి అన్అప్రూవ్ చేసిన వాళ్ళకి కొంత అక్కడ ఉండేటువంటి భూమి విలువ బట్టి ఫైన్ వేస్తారు. దాంట్లో నలభై ఐదు రోజుల లోపల కడితే టెన్ పర్సెంట్ అయిపోవచ్చింది. ఒక వారం ఉంది, ఇంకా ఎవరిలో స్పందన లేదు. ఏంది అనుకుంటున్నారు. ఒక్క కోవూరులోనే ఐదు వందల ముప్పై ఆరు ఎకరాలు ఉన్నాయి. ఇవి తప్పకుండా మీరు తొందరగా రెగ్యులర్ చేసుకోండి. చేసుకోని పరిస్థితుల్లో ఎలా ఉంటుందనేది అందరికీ తెలుసు. ఇంకొకటి మీ ఎమ్మెల్యే గారు రిక్వెస్ట్ చేస్తున్నా, మంది నియోజకవర్గం అభివృద్ధి చెందాలన్నా, జిల్లా అభివృద్ధి చెందాలన్నా ముందు మనకి నుడాలో అప్పులు కావాలి, ఆ డబ్బులు రావాలి. ఆ ప్రజల డబ్బులు ప్రజలకే మేము ఖర్చు పెట్టాలి. అట్లాగా ఎంపీడీఓలు, ఎమ్మెల్యేలు, అటు తహసీల్దారులు అంటే అమ్మా ఆ ప్రాంతాల్లో గవర్నమెంట్ ల్యాండ్లు ఏమైనా లేఅవుట్లు ఉపయోగపడే ఉంటే మీ ద్వారా వాళ్ళతో మాట్లాడండి. ఐదు ఎకరాల నుంచి వంద ఎకరాలు, ఎన్ని ఎకరాలున్నా గవర్నమెంట్ ల్యాండ్ ఉంటే మాకు ఇస్తే లేఅవుట్లు వేస్తాం. ఆ డబ్బులు ఫిఫ్టీ పర్సెంట్ మీకే వస్తుంది తల్లి. ఆలోచించుకొని ఎంపీడీఓలు, ఎంఆర్ఓలు ఎక్కడ స్థలం ఉన్నా కూడా మాకు చెప్పమని రిక్వెస్ట్ చేస్తాను. చివరగా ఒకటే ఒకటి చెప్తున్నా, ఈ ఎల్ఆర్ఎస్ని కొంతమంది ఏం చెప్తున్నారు, మున్సిపాలిటీకి సంబంధం లేదు నుడా అంటున్నారు. ఖచ్చితంగా సంబంధం ఉంది. ఎందుకంటే అది మీరు ఫ్లాట్లు ఇచ్చే అధికారం మీకే, కానీ దాని మీద ఏమన్నా గవర్నమెంట్ స్థలాలున్నా, కాలువలు కలిపినా, ఏ ఇబ్బందులున్నా మా వీసీ గారి ద్వారా యాక్షన్ తీసుకునే అవకాశం, అధికారం మాకుందని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. అయితే దీంట్లో ఒకటి, వాగులు వంకలు కలిసి ఉంటే, గవర్నమెంట్ స్థలం కలిసి ఉంటే అది రెగ్యులర్ చేయబడదు. అది ముందే తీసేసుకొని మీరు చేసుకోండి. లేఅవుట్ ఓనర్నా చేసుకోవచ్చు, లేనప్పుడు ఎవరు రానప్పుడు ఒక వ్యక్తి ఒక ఫ్లాట్ మీరన్నా కూడా రెగ్యులర్ చేసుకోవచ్చు. ఈ మంచి అవకాశం ప్రభుత్వం మీకు ఇచ్చింది.
మరి రిక్వెస్ట్ గా చెప్తున్నా, ఈసారి మాత్రం ఇప్పటిదాకా నేను కూడా ఎందుకు ప్లాట్లు వేసిన వెళ్ళిపోయారు, పాపం వీళ్ళు ఇబ్బంది పడతారు అనే ఉద్దేశంతో నేను కూడా సింపతిగా వెళ్తున్నాను. మంచి అవకాశం ఇచ్చాం. ఇంత కష్టపడి మా సోదరి పెద్ద మీటింగ్ పెట్టింది. మీరందరూ అర్థం చేసుకొని రెగ్యులర్ చేసుకోకపోతే ఏ లేఅవుట్ కూడా ఉండలేవు. అన్ని లేఅవుట్లు ధ్వంసం చేయడం జరుగుద్ది, చేస్తాం, చేసి తీరుతామని కూడా నేను మనం చేస్తాం. దాంట్లో రాజీ లేదు. దాంట్లో మా సోదరు మా సహకరిస్తుందని పూర్తి నమ్మకం మాకుంది. అదే రకంగా ఈరోజు కొన్ని కథనాలు వచ్చినాయి, కావలి ఎంఐటి లేఅవుట్ అంటే నుడా, మేము రాలా, ఏది కూడా రెండు సంవత్సరాల లోపల దాన్ని అభివృద్ధి చేయాలి. రెండు వేలలో అది వేస్తే రెండు వేల ఇరవై రెండు పూర్తి చేయాలి. ఆ కాంట్రాక్టర్ వైసీపీ, ఆయన జైల్లో ఉన్నాడు కాకాని కోటంరెడ్డి. మా వీసీ గారితో చెప్పి నేను తిరిగి తిరిగి మానుకున్నా. నేను చైర్మన్ అయిన తర్వాత కావలికి వెళ్ళి కరెంట్ వేయించాను. ఈ రోజు రోడ్లన్నీ చెప్పేసే లోపల ఆయన జైలుకి వెళ్ళిపోయాడు. అది మేము కాదు పర్యవేక్షణ, గత ప్రభుత్వం అది కట్టే పర్యవేక్షణ మా ఇంజనీర్లు కాదు, పబ్లిక్ హెల్త్కి ఇచ్చారు. నేను పబ్లిక్ హెల్త్ చేసి మోహన్ గారిని యాభై సార్లు ఫోన్ చేసి ఉంటాను, మీరు కాంట్రాక్టర్ పని చేయిస్తారా లేదా అని. చివరికి నేనే తిరిగి తిరుపతికి వెళ్ళి మా ఇంజనీర్లు వెళ్ళి ఆడ కరెంట్ వేయించాం, లైట్లు ఇస్తున్నాం. అంతేగాని ఇప్పుడు నుడాకి సంబంధం లేదని చెప్పి మనం చేస్తున్నా, నుడా సంబంధం లేదని కాదు. దాంట్లో కొంతమంది ఈరోజు పేపర్లో వచ్చింది నుడా అభివృద్ధి చేయలేదని గత ప్రభుత్వం. కానీ ఇప్పుడు మేము వచ్చినప్పుడు శ్రద్ధ తీసుకున్నాం, అన్ని డెవలప్ చేస్తాం. కోవూరు నియోజకవర్గాన్ని ఒక మోడల్ గా తీసుకొని మా సోదర నియోజకవర్గాన్ని అత్యంతంగా అభివృద్ధి చేస్తానని కూడా ఒక సోదరుడిగా ఆవిడకి మాట ఇస్తున్నానని చెప్పి నేను మనం చేస్తూ ఈ మంచి అవకాశాన్ని మరొక్కసారి ఎంఆర్ఓలు, ఎంపీడీఓలు, విలేజ్ సెక్రటరీలు విలేజ్ సెక్రటరీలు ఏమన్నా అనుకోండి, చివరిగా ఒక మాట చెప్తున్నా, మా వాళ్ళకి సహకరించడం లేదు. ఆ లేఅవుట్ ఎవరిదంటే ఆ పేరు మాకు తెలియదు, వాళ్ళ ఫోన్ నెంబర్ ఏంటంటే ఆ నెంబర్ మా దగ్గర లేదు. ఏంటండి ఎవరు చెప్తారు ఈ కథలు? విలేజ్ సెక్రటరీ ఉండి ఒక లేఅవుట్ వేస్తే లేఅవుట్ ఓనర్ పేరు తెలియదు అంటారు, నెంబర్ తెలియదు అంటారు, అన్నీ మీకు తెలుసు. నేను చెప్తున్నా, ఎవరు తప్పు చేసినా శిక్ష తప్పించుకోలేరు. దయచేసి సహకరించమని కోరుతున్నా. Thank you, thank you very much.